వరంగల్ జిల్లా నల్లవెల్లి మండలం రుద్రగూడెం శివారులో వ్యవసాయ పొలాల్లో పులి పాదముద్రలు కనిపించడంతో రైతులు, స్థానికులు బెంబేలెత్తిపోయారు. పొలాల్లో పులి సంచరిస్తోందని తెలిసి రైతులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఈ ప్రాంతంలో ఎక్కువగా మిర్చి సాగు చేస్తున్నారు. రోజు మాదిరిగా తోటల వద్దకు వెళ్లిన రైతులకు పులి పాదముద్రలు కనిపించాయి. దీంతో అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించారు. వారి నుంచి స్పందన లేకపోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. అనంతరం అటవీ అధికారులు అక్కడికి చేరుకుని పాదముద్రలు పరిశీలించి అవి పులి ముద్రలుగా నిర్ధారించారు. పరిసర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.
అవి చూస్తే ఏదో పులి కాళ్ళ అచ్చుల మాదిరిగానే కనబడుతున్నాయి. ఈ భయంతోనే గ్రామ ప్రజలు కూడా తెలియజేయడం జరిగింది. గ్రామంలోని ప్రజలందరూ వచ్చి కూడా చూసి అనుభవజ్ఞులు కూడా చెప్తున్నారు, ఇది పులి పాదపు అచ్చుల మాదిరిగానే ఉన్నాయని చెప్పేసి అంటున్నారు.
ఎవరు అడవి ప్రాంతంలోకి ఒంటరిగా వెళ్ళకూడదు. పశువులను కూడా అడవి ప్రాంతాలకు తీసుకువెళ్ళొద్దు. మేము ప్రజలకు ఏం మనవి చేస్తున్నామంటే పులి ఉన్న ఈ గ్రామ పరిధిలోకి వెళ్ళొద్దు. మేము బృందాలుగా ఏర్పడి పులిని ట్రేస్ అవుట్ చేస్తున్నాము.